Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు గద్దెనెక్కిన తర్వాత అంతా ఆయన బాధ్యతలు తీసుకుని ఒక 2-3 వారాలు అవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేస్తుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అట్లాగే సాక్షి కూడా రోజు ఒక కథనం రాస్తూ ఉంది. ఏంటి ఇంత అప్పులు చేస్తున్నారు, విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నారు, అప్పుడే 5,000 కోట్లు అప్పులు చేశారు, ఈ నెలలో ఇంకొక 3,000 కోట్లు 4,000 కోట్లు అప్పు చేయబోతున్నారు, జూలైలోనే 9,000 కోట్లు అప్పు చేస్తున్నారు. అట్లాగే ఈ 3 నెలలకి ఏది జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 మాసాలకు సంబంధించిన ఈ క్వార్టర్లో 17,000 కోట్లు అప్పు చేయడానికి పర్మిషన్లు తీసుకున్నారు. ఇంత అప్పుల మేము సంపద సృష్టిస్తామని అధికారంలోకి వచ్చారు, సంపద సృష్టించడం అంటే ఇదేనా అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి వార్తా కథనాలు రాస్తుందండి. అట్లాగే ఆయన కూడా ఆ సదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు కూడా సంపద సృష్టి అంటే ఇదేనా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ ఎక్కడ కవర్ కాలేదు సాక్షిలో తప్పితే. అంటే వీళ్ళ ప్రచారం ఎట్లా ఉంటుందంటే ఏదో chandrababu naidu గారు విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నారు అన్నట్టుగా ప్రచారం మొదలుపెట్టారు. వాస్తవానికి వీళ్ళు చెప్పినట్టు ఒక 3 నెలలకు 17,000 కోట్లే అప్పులకు పర్మిషన్ తీసుకుంటే సంవత్సరానికి ఎంత అండి? 68,000 కోట్లు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి ఎంత అప్పు చేశారు? సంవత్సరానికి సరాసరిని 1,60,000 కోట్లు అప్పు చేశాడు. ఈయన ఈ రకంగా చేస్తున్నా కూడా chandrababu naidu గారు 3 నెలలకు 17,000 కోట్లు చొప్పున భవిష్యత్తులో కూడా చేస్తే 68,000 కోట్లు, అంటే ఈయన చేసిన దానికంటే 3 వంతులు ఎక్స్ట్రా చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ దీన్నే తప్పుపడుతూ వీళ్ళు వార్తా కథనాలు రాస్తున్నారు. పైగా అప్పుడు గగ్గోలు పెట్టిన ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేస్తున్నాడు, విచ్చలవిడిగా చేస్తున్నాడు, రాష్ట్రాన్ని దివాలా దిశగా తీసుకెళ్తున్నాడు, శ్రీలంక పరిస్థితి వచ్చిందని గగ్గోలు పెట్టిన ఎల్లో మీడియా ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉందని కూడా వీళ్ళు రాస్తున్నారండి. వాస్తవానికి మనం ఈ అప్పులు ఎవరెవరు ఎంత చేశారనే విషయంలోకి వెళ్లే ముందు ఈ సంపద సృష్టి గురించి ఒకసారి మాట్లాడదామండి. ఈ సంపద అనేది సృష్టించడం అంటే రాత్రికి రాత్రి రాదు, తెల్లారేసరికి వచ్చి ఇంటి ముందు chandrababu కరకట్ట ఇంటి ముందు సంపద వచ్చి నిలబడదు. దానికి కొంత కృషి చేయాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ తగలబెట్టేశాడు. పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, కొత్తవాడు రావాలంటే అమ్మో ఆంధ్రప్రదేశ్ అనే పరిస్థితికి తీసుకొచ్చాడు. అడుగడుగున ఈ గూండా ఎమ్మెల్యేలు, గూండా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పరిశ్రమల మీద పడి హైనాల్లాగా పీక్కుతున్నారు. తట్టుకోలేక వెళ్ళిపోయారు. అమర్రాజా బ్యాటరీస్ వెళ్ళిపోయింది, అనంతపురం నుంచి చాలా వెళ్ళిపోయినాయి, ప్రతి చోట వైజాగ్ నుంచి వెళ్ళిపోయినాయి. సో ఇప్పుడు కొత్తగా సంపద రావాలంటే పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే బ్రాండ్ ఇమేజ్ రావాలి. బ్రాండ్ ఇమేజ్ రావాలంటే టైం పడుతుంది, రాత్రికి రాత్రి రాదు, ఓ 6 నెలల్లో సంవత్సరం పడుతుంది. ఆ దిశగా ముఖ్యమంత్రి chandrababu naidu ఆల్రెడీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. పెట్టుబడిదారులతో, కంపెనీ ప్రతినిధులతో మాట్లాడుతున్నారు. ఉద్యోగాల కోసం, బ్రాంచ్ల కోసం, బ్రాంచ్లు ఓపెన్ చేయండి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇంతలోనే అసలు నెల రోజులు కాకముందే మొదలుపెట్టారనమాట వీళ్ళు. సంపద పెరిగే వరకు కూడా అప్పులు చేయాల్సిందే. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఖాళీ ఖజానా కాదు, అప్పుల ఖజానా అప్పచెప్పి వెళ్ళాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమి ఒక పెద్ద నిండుకుండనేమి ఇవ్వలేదు. ఆయన ఏదో నిండుకుండ ఇచ్చి ఈయన అప్పులు చేస్తుంటే తప్పు పట్టవచ్చు. ఆయన అప్పులు కుప్పం చేసిపోయాడు, దివాళా స్థితికి తీసుకెళ్ళాడు రాష్ట్రాన్ని. ఇప్పుడేమో సంపద పెంచడం అంటే ఇదేనా అని చెప్పి వీళ్ళు కూని రాగాలు తీస్తున్నారు. ఈ సన్నాసులకు తెలియదా రాత్రికి రాత్రి సంపద పెరగదని? అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచిపెట్టారు అదానీలకి, ఇష్టం వచ్చిన వాళ్ళకందరికి కూడా. మైన్స్ అన్నీ దోచుకున్నారు, ఇసుక దోచుకున్నారు, మద్యం పేరుతో దోచుకున్నారు. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని గుల్లజేసి సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పి మభ్యపెట్టి రాష్ట్ర అప్పుని అడ్డగోలుగా అప్పులు చేశారు. నిబంధనలకు మించి అప్పులు చేశారు, నిబంధనలను ఉల్లంఘించి మరీ చేశారు. దానికి కేంద్రంలో బీజేపీ కూడా సహకరించింది, ఉదారంగా సహకరించింది. ఇవాళ బీజేపీ ఏదో తెలుగుదేశం పార్టీతో ఉందని మనం బీజేపీని వెనకేసుకుని రావాల్సిన పని లేదు. ఆ రోజు వాళ్ళు తప్పుడు పని చేశారు కాబట్టి దాన్ని విమర్శించాల్సిందే. అసలు ఈ అప్పుల చరిత్రను ఒకసారి చూస్తే, రాష్ట్ర విభజన, ఉమ్మడి రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ వాటాకు వచ్చిన అప్పు 1,79,000 కోట్లు. chandrababu naidu గారు ముఖ్యమంత్రి 2014లో బాధ్యతలు చేపట్టే నాటికి ఆంధ్రప్రదేశ్కున్న అప్పు 1,79,000 కోట్లు. 2014 నుంచి 2019 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లకు చేసిన అప్పు 1,83,000 కోట్లు. అంటే మొత్తం అప్పు 2019లో chandrababu naidu గారు దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్ అప్పు 3,62,000 కోట్లు. ఇదే విషయాన్ని వైసీపీ కూడా మెన్షన్ చేసింది. వైసీపీ ప్రభుత్వం 2019 జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత జూలైలో రాష్ట్ర అప్పుల మీద ఒక శ్వేతపత్రం ప్రకటించింది. ఆ శ్వేతపత్రంలో ఆంధ్రప్రదేశ్ అప్పు 3,62,000 కోట్లు అని చెప్పి మెన్షన్ చేశారు, వాళ్లే మెన్షన్ చేశారు. ఇక 2019 నుంచి 2024 జూన్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు 8,05,000 కోట్లు. 8,05,000 కోట్లు, సరాసరిన సంవత్సరానికి 1,60,000 కోట్లు. 2022-23 సంవత్సరంలో ఈ సెక్యూరిటీ బాండ్లు, ఆర్బీఐ బాండ్స్ ద్వారా 57,000 కోట్లు అప్పులు తెచ్చాడు. లిక్కర్ బాండ్స్ ద్వారా 8,000 కోట్లు అప్పులు తెచ్చాడు. కార్పొరేషన్ బాండ్స్ ద్వారా 10,000 కోట్లు అప్పులు తెచ్చాడు. చివరికి ట్రాన్స్కో జన్కో వాళ్ళ పిఎఫ్లు కూడా పెట్టి అప్పులు తీసుకొచ్చాడు. మొత్తం ఆ సంవత్సరం దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు. ఇక 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో కేవలం ఆర్బీఐ బాండ్స్ ద్వారానే 1,12,000 కోట్లు అప్పు చేశాడు. అంటే ఇక మిగతా అప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా కలిపితే దాదాపు 2 లక్షల కోట్ల అప్పు అవుతుంది లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్లో. సో మొత్తం 5 ఏళ్ల కాలంలో ఆయన 8,05,000 కోట్ల పైచిలుకు అప్పు చేశాడు. వీళ్ళు అప్పుల గురించి చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. ఇప్పుడు అప్పుల గురించి chandrababu ఏదో అప్పులు చేస్తున్నట్టుగా చేస్తున్నారు. రాష్ట్రాన్ని దివాలా దిశకు తీసుకెళ్ళింది ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి భార్య ఈ సాక్షి పత్రిక నడుపుతూ ఉంటుంది. ఈ సాక్షి పత్రికలో ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తూ ఉంటారు. అర్హత లేకపోయినా అప్పులు ఎట్లా తెచ్చుకోవాలి, నిబంధనలను ఉల్లంఘించి అప్పులు ఎట్లా తెచ్చుకోవాలనే విషయంలో జగన్మోహన్ రెడ్డి, పోయిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి పిహెచ్డీలు చేశారనుకోవాలి వీళ్ళు. వీళ్ళ మించిన వాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో. అరాచకంగా అప్పులు చేసి ఖాళీ ఖజానాను అప్పచెప్పి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని దారుణంగా దెబ్బతీసి ఇవాళ వీళ్ళు అప్పుల గురించి గగ్గోలు పెడుతున్నారంటే వీళ్ళకి జనం తాట తీసినా కూడా బుద్ధి రాలేదనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.